కార్తికేయ టూ చిత్రానికి తెలుగు ఉత్తమ చిత్రంగా జాతీయ పురస్కారం దక్కడం పట్ల చిత్ర నిర్మాతలు హర్షం వ్యక్తం చేశారు. వారి స్పందన ఇప్పుడు చూద్దాం.
సార్ ETV తరఫున సో పీపుల్స్ మీడియా అదేవిధంగా అభిషేక్ అవార్డ్స్ కలిస్తే ఏ విధమైనటువంటి సక్సెస్ వస్తుందో, ఏ విధమైన అవార్డులు వస్తాయో అనేది మరోసారి నిరూపించారు. సో ఎలా ఉంది సార్ మీ ఆనందం?
We are very happy అండి. And I think we have our combination has a very successful streak. So గూఢచారితో start అయింది. So we are very happy. And ఇవాళ నేషనల్ అవార్డు రావడం అనేది అభిషేక్కి సెకండ్, బట్ మాకు it's the first one. So so it's the time for celebration. So we'll plan it in a big way.
Sir, ఈ అవార్డ్స్ మీ కాంబినేషన్లో ఇంకా సో ఏ విధమైనటువంటి చిత్రాలు తీ- తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి?
It's already ఒకటి one of the large mega projects చేస్తున్నాం అండి, జీ టూ అని. అంటే దాని గురించి ఇంకో డిఫరెంట్ ప్లాట్ఫామ్లో will discuss. అంటే అండ్ ఫ్యూచర్లో కార్తికేయ త్రీ ఉంటుంది. సో అలానే we look for more films to come sir.
Sir, స్టార్టింగ్లో అనుకున్నారు సార్ ఈ ప్రాజెక్ట్ రూప రూపకల్పన జరిగినప్పుడు, సో మీ కాంబినేషన్లో సో ఈ దేశ స్థాయిలో సో నార్త్లో కావచ్చు, సౌత్లో కావచ్చు, తెలుగులో చాలా ఆదరణ లభించింది. సో చాలామంది ప్రేక్షకులు కూడా ఎంతో అభినందించారు. సో అప్పుడు ఎలా ఉండేది సార్ వాతావరణం?
అంటే ఇందాక ఇంకో ఇంటర్వ్యూలో కూడా చెప్పాను అండి, నేను స్టార్ట్ చేసినప్పుడు it started with relationship with Nikhil. నిఖిల్తో ఒక సినిమా చేయాలని స్టార్ట్ చేసినప్పుడు ఫార్చునేట్గా he got this combination. అంటే చందుతో కార్తికేయ టూ చేయాలని, వన్ మా సినిమా కాదు, బట్ చందు తన రైట్స్ని కార్తికేయ టూ మా కాంబినేషన్లో తీసుకొచ్చి we have done. ఆ రోజుకు అదొక పెద్ద సినిమా ఆ టైం కానీ అనుకున్నాము, బట్ ఇంత పెద్దది అవుతుంది అనుకోలేదు. అంటే ఇది ఒక కృష్ణతత్వం మీద తీసిన సినిమా. I think కృష్ణుడు మా అనుకుంటే నడిపించినాడు అనుకుంటున్నాము. ఈ ఈ సక్సెస్ రావడానికి కానీ ఈ అవార్డు రావడానికి కానీ అంటే it's way beyond expectation, anticipation.
So ప్రేక్షకులు మీ సినిమాని గా- అఖండ విజయం చేయడమే కాకుండా అవార్డు దాకా తీసుకెళ్లారు. సో ప్రేక్షకులు ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి, దేనికైనా మనం చేసేది చాలా తక్కువ ఉంటుంది, మొత్తం అది ఆదరించాల్సింది ప్రేక్షకులే. ఇది వరల్డ్ వైడ్ నాకు గూఢాచారి తర్వాత నెక్స్ట్ ఒక రికగ్నిషన్ వచ్చింది అంటే బయటికి వెళ్తే, అంటే అఫ్కోర్స్ బ్రో వచ్చినాక బియాండ్ అనుకోండి, బట్ పబ్లిక్లో యాక్సెప్టెన్స్ క్రియేట్ అవ్వడం అనేది this one of the first movie అండి.
అభిషేక్ సార్, ఆ, మీకు వరుసగా రెండోసారి అవార్డులు, చాలా ఆనందం. ఎందుకంటే ఒక తెలుగు సినిమా నుంచి ఒక ప్రొడక్షన్ హౌస్ రెండు సార్లు నేషనల్ అవార్డు గెలుచుకోవడం అనేది తెలుగు ప్రేక్షకులకు చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. మరి మీకు ఎలా ఆనందంగా ఉంది?
అంద మీకైతే ఆనందంగా ఉంది, అట్లా కూడా నాకు కూడా ఆనందం ఉంది. నేను ఎప్పుడు చెప్తున్నా అంటే ఈ అవార్డ్ అందరి కోసమే, ఈ అవార్డ్ తెలుగు ప్రేక్షకుకి. And I feel more happy. నేను ఒక నాన్ తెలుగు స్పీకింగ్ పీపుల్ నుంచి వచ్చిన తర్వాత కూడా నాకు ఎంత అప్రిసియేషన్ వస్తే అంటే చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
సో కాశ్మీర్ ఫైల్స్ కూడా సో ఒక జాతీయ సమగ్రత భావాన్ని చాటేలా సినిమాను అందించడం జరిగింది. కార్తికేయ టూ కూడా సో ఇటు నార్త్ సౌత్లో ప్రతి ఒక్క ఆడియన్ని కనెక్ట్ అయ్యేలా తీర్చిదిద్దడం జరిగింది. సో ఎలా ఉంది సార్ బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు, సో రెండు జాతీయ స్థాయిలో ఉన్న వాల్యూ ఉన్నటువంటి సినిమాలు ఇవ్వడం అనేది మీ ప్రొడక్షన్ నుంచి?
జాతీయ స్థాయిలో సినిమా వచ్చిందంటే the Kashmir Files the different topic and Karthikeya two is different topic. Kashmir Files చూడాలంటే అది అక్కడ నిజాయితీకి బయట తీసుకురావాల్సి ఉంది. కార్తికేయ టూ అంటే ఇది ఎట్లా మన దేవుడు ఎట్లా ఉన్నారు, కృష్ణ is truth. ఆ motive what we hashtag we have is Krishna is truth, that only we have been taking out of this.
So Karthikeya two సక్సెస్ని ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు? ముఖ్యంగా నిఖిల్ నిఖిల్ కావచ్చు, అనుపమ్ ఖేర్ గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా.
ఇప్పుడు డిసైడ్ చేసిన అన్ని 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 అందరు అందరికి పిలిపించి ప్లాన్ చేసిన మా విశ్వ గారు, we all just spoke my partner that how do we celebrate. We'll celebrate in big way. It is not a small thing for us. We'll celebrate in big way. And I would like to say, uh, as we say, మనం ముందుగా కూడా చెప్పిన కృష్ణ కార్తీక హిట్ అయిన తర్వాత కూడా కృష్ణ is truth అదే అదే అయింది, ఇది కూడా అదే అయినా కృష్ణ is truth. ఆ విజయం అవార్డు రావడం ముందే ఆ కృష్ణ ఇస్ ట్రూత్కి అవార్డు వచ్చింది.
సో మరి ఈ ఉత్సాహంతో నెక్స్ట్ సినిమాలో సో ఎలా ప్లాన్ చేసుకున్నారు? కార్తికేయ త్రీ కూడా ఉంటుందా ఈ ఉత్సాహంలో చెప్తారా?
కార్తికేయ త్రీ కూడా ఉంటుంది. నెక్స్ట్ మన నెక్స్ట్ సినిమా వస్తున్నారు, నిఖిల్తో పాటే ఇండియా హౌస్ వస్తున్నారు. దాని దానివల్ల మన ఢిల్లీ ఫైల్స్ ఉంది, సేమ్ కాశ్మీర్ ఫైల్స్ టీంతో ఢిల్లీ ఫైల్స్ ఉంది, కార్తీక్ ఇండియా హౌస్ దాంట్లో next.
So Telugu production house నుంచి వెళ్ళినటువంటి ఒక తెలుగు సినిమా బాలీవుడ్ స్థాయిలో కూడా నేషనల్ స్థాయిలో ఒక అఖండ విజయాన్ని సాధించింది. సో మొత్తం ప్రేక్షకులకు ఏం చెప్తారు?
అందరి ప్రేక్షకులకి చాలా చాలా ధన్యవాద ధన్యవాదాలు చెప్పి, దాని రెండు చేతిలో ధన్యవాదాలు చెప్పి, మా ప్రొడక్షన్ హౌస్కి మా టీంకి అందరితో ఎంత ఆదరణ ఇచ్చిందంటే దానికి చాలా చాలా thank you. I humbly I take this appreciation and I feel more and more responsible responsibility. నేను అది ఒక మాట చెప్పాలంటే నా అభిషేక్ అగర్వాల్ ఆర్ట్ నుంచి నా తరపు నుంచి ఏమో best best cinema possible that will be taken out. Thank you sir.